నమస్తే, welcome to aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ జంపింగ్లు జపాంకులు ఎక్కువైపోతున్న నేపథ్యంలోనే మనకు కొత్త కొత్త వార్తలు రోజు కూడా తెలుస్తాం. చాలా ప్రముఖమైన వ్యక్తులు అనుకున్నటువంటి వాళ్ళు, ప్రముఖ నాయకులు అనుకున్న వాళ్ళు, అసలు జిల్లాలకు జిల్లాలను వీళ్ళు శాసిస్తారు అని చెప్పేసి పేరున్న వాళ్ళు కూడా ఈరోజు పార్టీ మారడానికి ఎదురు చూస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మనం అటు vemireddy prabhakar reddy కానివ్వండి, మాగుంట శ్రీనివాసరెడ్డి కానివ్వండి, ఆదాల ప్రభాకర్ రెడ్డి కానివ్వండి, వీళ్ళంతా పక్కచూపు చూస్తున్నారు, తెలుగుదేశం పార్టీలోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వేమిరెడ్డి అందు ముందు వరుసలో ఉన్నాడని, ఈ రోజు రేపు టీటీడీ పదవికి కూడా రాజీనామా చేస్తాడని చెప్పేసి అయితే ఒక వార్త హల్చల్ చేస్తుంది. సరే, మాగుంట శ్రీనివాసరెడ్డికి ఎలాగో టికెట్ ఇవ్వలేదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు, అది వేరే విషయం. మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి మరి చేర్చుకుంటారో లేదో తెలియదు. లాస్ట్ టైం ఆయన కొట్టిన దెబ్బకే దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది తెలుగుదేశానికి. సో అంటే ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ఈ రాజకీయ పరిణామాలను ఎలా చూడాలి?
ఇప్పుడు రాజకీయ పార్టీలు ఎన్నికల ముందు అయారాం గయారాములు పార్టీలు జంపింగ్లు ఉంటాయండి సహజంగా. అయితే మరీ గొడ్ల విడిచేసినట్టుగా కొన్ని నగ్నంగా ఇంత దిగజారిపోయే వ్యవహారాల్లో ప్రజలు అసహించుకుంటారు. ఇప్పుడు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి పట్ల ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. అంటే ఆయన శుద్ధపూస ఏం కాదు, అవినీతి పట్ల లిక్కర్ స్కామ్లో గట్రా ఉన్నారు కదా వాళ్ళు. అయినా సరే అతని పట్ల కొంత సాఫ్ట్ కార్నర్ ఉంటుంది. అంటే గబక్కని అవన్నీ దూషించడం కానీ, అతను గతంలో పార్టీ మారినట్టు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి చెప్పి వెళ్ళినట్టుగా మనకు వార్తలు వచ్చినాయి. ఇంకో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు బీఫాము సీట్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఇంచుమించుగా బీఫామ్ తీసుకున్న తర్వాత ఆయన ఫోన్ కట్టేశాడు. ఆయనకు రావాల్సిన బిల్లు ఏదో వచ్చేసిన తర్వాత పచ్చి మోసం చేసాడు ఒక రకంగా కదా. ఆయన చేర్చుకోవడం పట్ల ఆలోచించుకోవాలి. అలా ఇంకొక వేమిరెడ్డి ప్రభా, వీళ్ళందరూ కూడా మేము వాళ్ళ అహంకారాన్ని, వాళ్ళ గోరోజనాన్ని, వాళ్ళ పెత్తందారి పెత్తనాన్ని బ్రేక్ చేయాలి. అది ఎన్టీ రామారావు గారు చేశారు. ఆ పని మళ్ళీ లోకేష్ చేయాలి. చంద్రబాబు నాయుడు గారు చేయలేకపోవచ్చు, ఆయన మొహమాటాలు అయి ఉండొచ్చు. ఇక్కడ ఒకవేళ ఆర్థికంగా బలమైన వ్యక్తి ఉండాలి, ఫైనాన్షియల్గా తట్టుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా అక్కడ బీసీలకి ఎస్సీకి ఇచ్చేయాలి జనరల్ సీట్లో. అక్కడ బలమైన నాయకుడు ఎవరన్నా ఒకళ్ళు చూసుకుని, బలమైన నాయకుడు అంటే ఓన్లీ డబ్బు ఉండటమే కాదు, ప్రజల్లో కష్టపడి కొంచెం మంచి పేరున్న నాయకులే ఉండరా, వీళ్ళు తప్ప ఇంకెవరు ఉండరా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సోషల్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు, మీరు సైన్స్ ఇంజనీరింగ్ చేయండి రివర్స్లో.
<laughs>
ఎందుకు చేయకూడదు? ఇప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉండాల్సిన స్థానంలో ఒక బీసీ నాయకుడిని పెట్టండి, ఇంకో నాయకుడిని పెట్టి పార్టీ ఖర్చు పెట్టండి, ఎందుకు చేయకూడదు?
ఇప్పుడు ఏ పార్టీ సింబల్ మారద్దు కానీ మేము అక్కడే ఉంటామంటే, men may come and men may go but Brooks goes on forever అన్నట్టు మేము ఇక్కడే ఉంటాం. ఓసారి వైసీపీలోను, ఒకసారి కాంగ్రెస్లో, ఒకసారి టీడీపీలోను మేము మాత్రం మీకు తగ్గట్టుకుని పందిర్రాట్లాగా అలా పాతుకుపోయి ఉంటామంటే అది కుదరదండి, దెబ్బతింటుంది పార్టీ, విలువలు పోతాయి. రేపు మళ్ళీ రేపు మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోతాడు. మరి అది ఏ సంకేతం వెళ్తుంది అనేటువంటిది ఆలోచించుకోవాలి పార్టీ. ఇంకో పక్కన ఏంటంటే ఇంకో వాదన కూడా ఉంటుంది, ఈ నైతికంగా అతనికి దెబ్బ కొట్టినట్టు కదా అతను తీసుకుంటే అనేటువంటిది కూడా ఉంటుంది. అవన్నీ వాళ్ళు ఆలోచించుకుంటారు. కానీ ఏదో ఒక నియోజకవర్గానికి ఒక 50 కోట్లు 100 కోట్లు మనకు కలిసి వస్తుంది కదా, మనం డబ్బులు పెట్టక్కర్లేదు, వాళ్ళే చూసుకుంటారు ఎమ్మెల్యేలకి అది ఇది అన్న ఉద్దేశంతో కనుక వీళ్ళు ఏమైనా ఆలోచిస్తే కనుక అది ఏమైనా భవిష్యత్తుకి ఇబ్బంది. లోకేష్ గారు ఫ్యూచర్ లీడర్, రేపు పొద్దున్న ఇటువంటి వాళ్ళు పెట్టుకుని ఆయన ఇబ్బంది పడతాడు ఖచ్చితంగా. వాళ్ళ మెట్ల దగ్గర కట్టల పాములు పొడపాములు అట్లు కరిచేస్తారు, ఆ విషయం దిగదు. అందులోనూ పర్టికులర్ సామాజిక వర్గం నుంచి ప్రమాదం, వాళ్ళ రాజ్యం వీరభోజ్యం మమ్మల్ని నుంచి తప్పించుకోవడం కుదరదు, మాదే రాజ్యం అన్నట్టుగా ఉంటున్నారు. దాన్ని బ్రేక్ చేయాలి. అప్పుడే తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ అనేటువంటిది ఆల్రెడీ ఎన్టీ రామారావు గారు చూపించారు. అది మళ్ళీ 40 ఏళ్ళ తర్వాత ఆ పార్టీ పునర్జీవం పొందాలంటే మళ్ళీ ఇంకొకసారి ఆ రకమైన ప్రయోగం చేయాల్సిందే. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రయోగం చేయగలవా అంటే చేస్తే తీరాలి. ఎవరి కోసం చేస్తారు? అక్కడ డబ్బు ఒకటే క్రైటీరియా, డబ్బు ఒకటే తేడా. ఏం మిగతా వాళ్ళు సరే బలమైన నాయకులు 300 మంది ఉన్నారు, డబ్బు లేకపోవచ్చు వాళ్ళ దగ్గర. ఆ డబ్బును పార్టీ చాదుకోవాలి, అంతేగాని డబ్బు ఉంది, అతను ఉంది, వాళ్ళ ప్రభావం ఉంది అంటే ఎన్నాళ్ళైనా అలాగే ఉంటుంది. అయితే ఆ మాత్రానికి ఆ జిల్లాలు రాసి ఇచ్చిండు రాష్ట్రం చేసేసి, అలా ఉంది కదా పరిస్థితి. లేకపోతే వాళ్ళు ఏమనుకుంటే అది అన్నట్టుగా ఇప్పుడు కొందరిని యాక్సెప్ట్ చేస్తారు, శ్రీధర్ రెడ్డి కానీ ఆనం వెంకట రామనారాయణ రెడ్డి ఇలాంటి వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు. వాళ్ళు అంత దుర్మార్గాలు చేయలేదు, వాళ్ళు ఈదిని పడలేదు, మంచి వైపు ఉన్నారు చాలాసార్లు. మనం అందరం ఒక ఘాటను కట్టలేము కాబట్టి వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళ వరకు ఓకే. జనాలు కూడా యాక్సెప్ట్, జనాలు యాక్సెప్టెన్స్ చూసుకోవాలి మీరు. పార్టీ ఇప్పుడు జనసేన టీడీపీ అని వచ్చినోడు వచ్చినోడు చేర్చుకుంటాం కొంత ఒకసారి చూసుకోలేదు, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి.
సో ఇప్పుడు ప్రస్తుతం vemireddy prabhakar reddy ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకునే ఆలోచనలో ఉన్నారనుకోవచ్చు అంటారు? ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డికి చాలా సన్నిహితుడు. మన మధ్య ధర్మారెడ్డితో కలిసి వజ్రాల వాచ్ అనేటువంటి అంశంలో కూడా ఈయన ప్రధానంగా ఉన్నాడని చెప్పేసి తెలుస్తోంది.
ఇప్పుడు వాళ్ళు ఏమండి, నేను ఇందాకే చెప్పాను మీకు, ఓపెన్గా మాట్లాడుకోవాలండి. జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గంలో చాలామంది తెలుగుదేశంలో బలవంతంగా ఉంటారు.
ఈ మధ్యకాలం రామ ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు ఉంటారు కొంతమంది పార్టీగా, వాళ్ళు పార్టీ కోసమే పనిచేస్తారు. పార్టీ అంటే ప్రాణం, సామాజిక వర్గాలు లెక్క చేయరు. కానీ ఈ vemireddy prabhakar reddy గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఇలాంటి వాళ్ళు అందరూ కూడా అధికారం, వ్యాపారం, పెత్తనం, ఈ మూడు ఎక్కడుంటే అక్కడ ఉంటారు. రేపు మళ్ళీ 5 ఏళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ అటు పోతారు, ఇంకోళ్ళు ఎవరుంటే వాళ్ళు పోతారు. అది వాళ్ళకి అలవాటు. నెల్లూరు జిల్లాలో ఫస్ట్ నుంచి ఒకే పార్టీలో ఉన్నాడు ఒకటి పేరు చెప్పండి, ఆ సోమిరెడ్డి చంద్ర, వాళ్ళు ఓడిపోతాడు.
హ్మ్.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోతున్నాడు?
హ్మ్.
అని పార్టీ మారలేదు కాబట్టి. వీళ్ళు గెలిస్తే ఎందుకుంటారు? గెలిచి పార్టీలో పోతూ ఉంటారు కాబట్టి. ఇప్పుడు టీడీపీ ట్రెండ్ బాగుంది కాబట్టి, గెలిచిలా ఉంది కాబట్టి అందరికి వచ్చేస్తున్నారు. ఆడ లాస్ట్ టైం టీడీపీకి ఫోన్ కట్టేశారు వాళ్ళు. ఇప్పుడు వెరైటీగా ఈసారి vemireddy prabhakar reddy, ఆదాల ప్రభాకర్ వీళ్ళే కాకుండా మొత్తం చాలామంది కట్టేస్తారు, 90% ఫోన్లు కట్టేస్తారు బీఫారాలు తీసుకుని కూడా. అంటే ఇంత దారుణంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పరిపాలన ఇంత అధ్వానంగా ఎప్పుడు లేదు. విచిత్రంగా వాళ్ళ హోప్ ఏంటంటే దొంగోట్లు అంతే. దొంగోట్లు, ఇలాంటి పనికిమాలిన మాటలు, హైదరాబాద్ ఇంకో 10 ఏళ్ళ పాటు మాకు ఇవ్వండి, జనాలు కన్ఫ్యూజ్ అయిపోయి బుర్రపాడు అయిపోయేలాగా వాళ్ళకి ఏమవుతుందో అర్థం అవ్వకుండా మాట్లాడుతామే వాళ్ళ వెరైటీ. ఇప్పుడు వాళ్ళకి జనాలు కూడా పిచ్చి పట్టి పిచ్చి పట్టి ఏం చెప్పాలి, వాళ్ళు ఎలా తిట్టాలో కూడా తెలదు, వాళ్ళకి ఏం విమర్శించాలో తెలదు. చూడండి, యాత్ర సినిమా తీసినోడికి 3 ఎకరాలు 2 ఎకరాలు ఇచ్చేశారు, అది మళ్ళీ వెనక్కి తీసుకున్నారంటున్నారు, మరి ఎంతవరకు నిజమో తెలియదు. అంటే మీకు రామానాయుడు వాళ్ళు స్టూడియో కడతాం, రామానాయుడు స్టూడియో కడతానంటే సురేష్ బాబు వాళ్ళని వాళ్ళు బలవంతంగా వాళ్ళ దగ్గర లాగేసుకుంటారు. ముక్కి మూలిగి రెండో మూడో సినిమాలు తీసాడు, అందులో 2 సినిమాలు ఈ శవయాత్రలు అయ్యి వీళ్ళ ప్రచార చిత్రాలు అయ్యి, అతనికంట రాష్ట్ర వాళ్ళ జిల్లాను అభివృద్ధి చేస్తాడంట. వాళ్ళు జిల్లాకేమో ఉపాధి కల్పించి వేల కోట్లు పెట్టుబడి పెట్టి అమర్రాధా వాళ్ళని తరిమేశారు. ఇది ఏం ఉద్ధరించేస్తాడో, పైగా తోక దాచుకుంటాడు ఆ రెడ్డి గారు. ఎంతో మన ధర్మ ప్రవచనాలు చెప్తున్నాడు. డెఫినెట్గా నువ్వు సినిమా మంచి సినిమా తీసాడు, ఆనంద బ్రహ్మన్ కామెడీ, హర్రర్ కామెడీ బాగా తీసాడు. ఈ చాలా తెలివైన రా బాబు బలి తీస్తున్నాడు అనుకున్నాను నేను. ఈ యాత్ర ఇలాంటివి మొదలెట్టిందో, ఇతను కూడా బాగా దురద ఎక్కువ ఉంది, దువ్వెనట్టు ఇంకొక్కున్నా కానీ తీరని దురద ఉంది, గుల ఉంది, గజ్జి ఉంది అనిపించింది. లేకపోతే వాళ్ళు విలన్స్ అండి, వాళ్ళు హీరోల కింద చూపిస్తుంటండి బాబు. అంటే ఈ మధ్యకాలంలో విలన్స్ని హీరోగా చూపించడం ట్రెండ్ అయిపోయింది. స్మగ్లర్లని, ఎర్రచందనం దొంగల్ని, ఏనుగు దంతాలు అమ్మేసుకుని వాళ్ళు హీరోలుగా పెట్టి తీస్తున్నారు సినిమాలు. ఆ జపాన్ అనే సినిమా వచ్చింది చూసారు, అందరూ పెద్ద దొంగోడు, ఆడి హీరో. ట్రెండ్ అలా ఉంది, ప్రజలు కూడా అలా చూస్తున్నారు. మరి ఏమైనా కానీ కిషోర్ గారు రాజకీయాలు మాత్రం పూర్తి స్థాయిలో పాతాళానికి చేరుకున్నాయి. మనం గొంగట్లో తింటా వెంట్రుకలు ఏరుకోకూడదు. ఉన్న దాంట్లో మంచోళ్ళు పార్టీ ఫిరాయించినా మంచోళ్ళని ఇటు కొంచెం మంచోడురా కనిపిస్తున్నాడు, ముఖం ఎలాగ ఉన్నా కానీ పైకి గోముఖం వ్యాఘ్రమైనా కానీ ప్రజల్లో పచ్చిబూతులు మాట్లాడకుండా సంస్కారవంతంగా మాట్లాడు. రామనారాయణ రెడ్డి గారు ఉన్నాడు, ఆనం నారాయణ, అలాంటి వాళ్ళు సంస్కారవంతంగా పెద్ద మనుషులు, నిజంగా పెద్ద మనుషులు మన ఇంట్లో మనుషులా ఉంటాడు ఆయన. అలాంటి వాళ్ళని ఆహ్వానించవచ్చు, అలాంటి వాళ్ళనే గెలిపించాలి. వాళ్ళు తప్పు చేయాలన్నా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఇప్పుడు అందరిలాగా వాళ్ళకి కూడా ఉంటుంది కులం మీద అభిమానం, మనమే ఉండాలి, ఈ రాజ్యం మనమే పరిపాలించాలి, మనం పరిపాలించడానికే పుట్టామనేటువంటి భావన లోపల ఉన్నా పైకి మాత్రం మంచోళ్ళలాగానే ఉంటారు, మంచిగానే ఉంటారు. హాని చేయడానికి ఇష్టపడరు, అందరినీ కలుపుకుని వెళ్ళాలనుకుంటారు. అటువంటి వాళ్ళని ఆదరించడం కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా చేయాలి. మనం దాన్ని వేరు చేసుకోవాలి, విచక్షణ ఉండాలి ప్రజలకి. అందరిని ఒకే ఘాటను కట్టేయకూడదు. అన్నీ ఏ కులమైనా అందరూ మంచోళ్ళు ఉంటారు, అందరూ చెడ్డోళ్ళు ఉంటారు. ఆ చెడ్డోళ్ళని మంచోళ్ళని వేరు చేసుకుని జాగ్రత్తగా మనం సెట్ చేసుకుంటాం. ఇంకా అంతకన్నా చేసేది ఏం లేదు.